తీగలు దించేటప్పుడు ఎందుకంటే హెవీగా ఉంటుంది, ఈ బ్యాక్ లైన్ పెయిన్ వస్తుందని చెప్పేసి ఇది పట్టుకోవాలా. ఇది పట్టుకొని ఈ హ్యాండ్ మాత్రం ఇక్కడే పట్టుకోవాలి, ఎప్పుడు ఇక్కడ పట్టుకోకూడదు. బైసెప్స్ దగ్గర, బైసెప్స్ మీద ఉండాలి ఎవరైనా సరే. ఈ హ్యాండ్ రిస్ట్ దగ్గర ఇలా పట్టుకొని సపోర్ట్ ఈ పొజిషన్ ఇలా పట్టుకొని మాత్రమే దించాలి. నేను ఆల్రెడీ ఆయన గైడ్ చేశాను. ఇది కాకుండా ఎవరైనా రాంగ్గా గైడ్ చేశారని అంటే ఇమీడియట్గా మీరు ఎవరికి చెప్పాలా? మీ టీచర్కి ఇమీడియట్.
టీచర్స్ స్థాయిలోనే ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది, ప్రిన్సిపల్ స్థాయి వరకు కూడా వెళ్ళవు. ఓకేనా? మనకున్న టీచర్స్ అంత నిబద్ధతగా, అంత సిన్సియర్గా, చాలా ఇదిగా వర్క్ చేస్తున్నారని మేము ఫీల్ అవుతున్నాం. కాబట్టి ఆ దిశగా మీరు కూడా టీచర్స్తో కోఆర్డినేట్ చేసుకొని ఫైనల్గా వశిష్ట ఇన్స్టిట్యూషన్ని ఒక పెద్ద ఇన్స్టిట్యూషన్గా తీసుకెళ్లే బాధ్యత మా పైన ఉంది, అలాగే మీ అందరిపైన ఉంది. ఓకేనా? అందరు కట్టుబడి ఉంటారా? ఈరోజు ప్రోగ్రామ్ గురించి మీ ఇంట్లో చెప్తారా? ఈరోజు ప్రోగ్రామ్ ఏం ప్రోగ్రామ్ చేస్తున్నాము మనం?
చెప్పు, నీకేమర్థం?
నీకేం అర్థమైంది? ఇంటికి వెళ్ళి ఏం చెప్తావు?
సత్యమా?
మమ్మీ ఈరోజు మా స్కూల్లో ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు, సార్ వాళ్ళు అందరూ వచ్చారు, ప్రిన్సిపల్ సార్ కూడా వచ్చారు, అందరూ వచ్చారు. గుడ్ టచ్ గురించి, బ్యాడ్ టచ్ గురించి మేడమ్స్ మాట్లాడారు, పీడీ సార్ మాట్లాడారు. అలాగే స్కూల్ అంటే ఏదో కమిటీ ఫామ్ చేస్తారంట, ఆ కమిటీ పేరే డిసిప్లినరీ కమిటీ అంట. స్కూల్లో టీచర్స్ ఉన్నారు, ఆ కమిటీలో కొంతమంది స్టూడెంట్స్ ఉన్నారు, తర్వాత పీడీ సార్ ఉన్నారు, ప్రిన్సిపల్ సార్ ఉన్నారు. వీళ్ళే కాకుండా ముగ్గురు పోలీసులు కూడా కమిటీలో ఉన్నారంట. మేము చాలా జాగ్రత్తగా ఉండాలి, మా సేఫ్టీ సెక్యూరిటీ స్కూల్లో చాలా చాలా ఇంపార్టెంట్ అంట, స్టడీ కన్నా ఈ రెండే ముందు ఇంపార్టెంట్ అంట. దీని గురించి ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేసి మాకు బాగా ఎక్స్ప్లెయిన్ చేశారని చెప్పాలి.
మన ఇండియన్ ట్రెడిషన్ అండ్ ఇండియన్ కల్చర్లో ఒక అమ్మాయికి, అమ్మాయి ఇన్ the sense అమ్మాయిలోనే ఉంది. ఎవరున్నారు? అమ్మ. ఎవరున్నారు? అమ్మ. ఎవరైనా కానీ అమ్మాయిని ఎలా చూడాలి? అమ్మలా చూడాలి కదా. ఎలా చూడాలి? అమ్మలా చూడాలి. మనం మన అమ్మకి ఎంత రెస్పెక్ట్ చేస్తాం కదా. అమ్మ ఇన్ the sense ఎవరు కాదు, కాళీమాత.
కదా. మనం ఎవరిని ఎక్కువ పూజిస్తున్నాం మన ఇండియన్ ట్రెడిషన్, ఇండియన్ కల్చర్లో? అమ్మవారిని ఎక్కువగా పూజిస్తున్నాం కదా. అమ్మవార్లు అంటే ఎవరు? Like a mother. Correct? Correct కదా. సో మదర్స్ మనం ఎంత వాల్యూ ఇస్తామో, you people are also mothers. ఎవరు? చిన్న పిల్లల నుంచి, నర్సరీ పిల్లల నుంచి యంగెస్ట్ పీపుల్ ఎవరైతే అమ్మాయిలు ఉన్నారో అందరూ లైక్ ఏ మదర్. ఆ మదర్ దృష్టితో మనం చూడాలి. ఎవరు చూడాలి? మేము చూడాలి. మేము ఇన్ the sense ఎవరు? Boys, males, every one. అలా చూస్తే ఇవంటే ఏమి జరగవు, ఇట్లాంటివి ఏమీ ఉండవు. ఉంటాయా? ఉంటాయా? ఉండవు. ప్రతి ఒక్క చైల్డ్, ప్రతి ఒక్క గర్ల్ చైల్డ్ నేను అనుకోవాలి లైక్ my mother. అలా ప్రతి ఒక్కరు అనుకుంటే ఏమీ ఉండదు.
If anyone see, మరి అమ్మా కూర్చోమ్మా.
పెద్దవాళ్ళు కానీ, మామయ్యలు కానీ, ఎవరైనా సరే, అన్నయ్యలు కానీ ఎవరైనా అలా. మేడం, ఎత్తుకునేటప్పుడు కూడా మేడం, ఉమా మేడం.
చెప్పు నాన్న, చెప్పు నాన్న, ఏం కావాలి నీకు? ఏం కావాలి? ఏం కావాలి?
Don't laugh. Don't laugh.
They should touch you like this. It is a bad touch. What is this? So don't go to anyone. Understand? See, don't laugh, children.
Don't laugh.
Listen, listen.
See, this is also bad touch. If father and mother catches you, it is a very good touch. Okay? Rather than that, don't go to anyone's hand. అర్థమైందా? ఎవరైనా ఎత్తుకుంటే ఒప్పుకోకండి. ఎవరైనా అనొచ్చు, ఒప్పుకోకండి, వెళ్ళకండి అసలు. అండర్స్టాండ్? ఎస్పెషల్లీ చిన్నవాళ్ళు చెప్తున్నాను నేను, చిన్నపిల్లలు.
చిన్నపిల్లలు కూడా.
ఓకే,
అంటే మీ తాతయ్యే కదా, మీ మమ్మీ అంటారు, మీ తాతయ్య కదా, మీ మామయ్యే కదా, వెళ్ళండి అంటారు. అంటే వాళ్ళకి తెలియదు, మామూలుగా అనుకుంటారు. కానీ కొంతమందిలో అలా ఉంటుంది.
మీకు ఒకవేళ ఇలా బ్యాడ్ టచ్ ఏమైనా తగిలితే stay away from that. Back ఉండండి, don't go again, మళ్ళీ వెళ్ళకండి.
Okay, say just say okay, I don't like, don't. That's it. Okay, now show your hand like this.
It is a good touch. It is a good touch, right?
See, only just
Just touching is good touch.
not.
Okay. If anybody does like this, if anybody does like this, Okay.
And if anybody touches you here, is good. Good touch. And if anybody say
See, this one also good touch. Okay. If anybody does like this, it crushes your hand. It is a bad touch. Understand? అసలు మైండ్లో కాదు, మనం స్ట్రాంగ్గా ఉన్నాము అని తెలియాలి ఎదుటి వ్యక్తి. ఓకే, అది మెయింటైన్ చేయండి ముందు.
నాన్న వాళ్ళని కొట్టేయక్కర్లేదు, మనం చూస్తే వాళ్ళకి అర్థమైపోతుంది.
ఓకే, ఫస్ట్ టచ్ చేసేది, anybody will touch your mouth, no.
ఇలా ఇలా చెప్తారు, ఇలాగ
Okay, okay. If anyone touches your upper body, no. What you should say?
No.
No. And then your lower body, no.
no
Okay. And then your back part, no.
no.
Okay. Anyone touches your body, go say, you should say no. Okay. అసలు దగ్గరికి రానివ్వద్దు. నేనైతే ఒకటే చెప్తాను, దగ్గరికి రానివ్వద్దు. అండర్స్టాండ్? ఎవ్రీవన్ అంటే ఎలా ఉండాలి? పవర్ ఆఫ్ ఝాన్సీ అంతే, పవర్ ఆఫ్ ఝాన్సీ. ఓకే, ఇది నేను గట్టిగా చెప్తున్నానంటే I experience it well. ఎవరిని నేను దగ్గరకు రానివ్వను, నేను ఎవరి దగ్గరికి వెళ్ళను.
ఫేస్లో ఎవరు చిక్స్ లిప్స్ ఏవి కూడా.
చూసే ఉంటారు మీరు, చూడలేదా మీరు? చూసారా లేదా? చూసారా లేదా? ఎలా ఉండాలి? ఝాన్సీ లక్ష్మీబాయిలా ఉంటారా?
Yes, ma'am.
ఉంటారా? గట్టిగా ఇంకా.